అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మనం pesarattu దాని కాంబినేషన్లో తినే కొబ్బరి chutney ని టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ pesarattu ని ప్రిపేర్ చేయడానికి పెద్దగా టైం ఏం పట్టదండి. చాలా తక్కువ టైంలో మనం టేస్టీగా చేసుకోవచ్చు. కొబ్బరి chutney తో ఈ pesarattu ని తిన్నామంటే చాలా రుచిగా ఉంటుంది. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్లో వీడియోస్ చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ pesarattu కోసం మనం ముందుగా పెసలని నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు దాకా పెసలని తీసుకున్నాను. తరువాత 2 టేబుల్ స్పూన్ల వరకు బియ్యాన్ని కూడా యాడ్ చేసేసుకోండి. pesarattu బాగా క్రిస్పీగా ఉండడం కోసం 2 టేబుల్ స్పూన్ల దాకా బియ్యాన్ని యాడ్ చేశాము. వీటిని బాగా వాష్ చేసుకున్న తరువాత ఇందులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని మినిమం 6 గంటల పాటైనా వీటిని నానబెట్టుకోండి. మార్నింగ్ చేసుకునే వాళ్ళైతే నైట్ పడుకునే ముందు నానబెట్టుకొని మార్నింగ్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే నైట్ పడుకునే ముందు నానబెట్టుకున్నాను. పక్క రోజు మార్నింగ్ చూపిస్తున్నాను. చూడండి, ఇక్కడ మనకి పెసలు బాగా నానాయి. ఇప్పుడు ఒకసారి దీనంతా బాగా వాష్ చేసుకున్న తర్వాత ఇందులో ఉండే వాటర్ని అంతా పూర్తిగా వంచేసి మిక్సీ జార్లోకి తీసేసుకోండి. తరువాత ఒక చిన్న సైజ్ ఉల్లిపాయని ఇలాగ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, ఇష్టం లేకపోతే ఉల్లిపాయల్ని స్కిప్ చేసేయొచ్చు. తరువాత మనం తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయల్ని వేసుకోండి. నేను ఇక్కడ 3 పచ్చిమిరపకాయలని ఇలాగ సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేస్తున్నాను. తరువాత కొద్దిగా కొత్తిమీర, ఒక చిన్న అల్లం ముక్క, ఒక టీ స్పూన్ దాకా జీలకర్రని యాడ్ చేసుకోండి. జీలకర్ర వేసుకోవడం వల్ల pesarattu టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువగా వాటర్ని యాడ్ చేయకండి. ఇప్పుడు దీన్ని మెత్తగా పేస్ట్ లాగా బ్లెండ్ చేసేసుకోండి. ఇలా గ్రైండ్ చేసేసుకున్న తరువాత ఈ పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇందులోకి మన టేస్ట్కి సరిపడంతగా కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకొని గరిటెతో ఒకసారి దీనంతా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇక్కడ నాకు పిండి కన్సిస్టెన్సీ కాస్త గట్టిగా ఉంది, అందుకనేసి కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఈ దోశలకి పిండి కన్సిస్టెన్సీ మరీ గట్టిగా ఉండకూడదు, అలా అనేసి మరీ పల్చగా కూడా ఉండకూడదు, కాస్త మీడియంగా ఉండాలి. ఇదిగో చూడండి, ఈ విధంగా ఉంటే మనకి పిండి కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉంటుంది. ఇలా కలుపుకున్న పిండిని 5 నిమిషాల పాటు పక్కన పెట్టేయండి. ఈలోపు మనం కొబ్బరి chutney ని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఏదైనా ఒక కడాయిని పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా వేరుశనగ పప్పుల్ని వేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని గరిటెతో కలుపుతూ ఈ పల్లీల్ని వేయించుకోండి. మంటని హైలో పెట్టామంటే పైకి వేగి లోపల పచ్చిగా ఉంటాయి. పల్లీలు ఈ విధంగా వేగిన తరువాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా పుట్నాల పప్పుల్ని యాడ్ చేసేసుకోండి. పుట్నాల పప్పుల్లో పచ్చి వాసన ఉంటుంది. ఆ పచ్చి వాసన పోవడం కోసం 2 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకున్న తరువాత ఈ పుట్నాల పప్పుల్ని, పల్లీల్ని వేరొక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇదే కడాయిలోకి కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకొని మనం తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయల్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ 7 వరకు పచ్చిమిరపకాయల్ని యాడ్ చేశాను. ఈ పచ్చిమిరపకాయల్ని ఇలాగ ఆయిల్లో ఫ్రై చేసేసుకున్న తరువాత వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకోండి.
మనం చేసేది kobbari chutney కాబట్టి ఒక కప్పు దాకా కొబ్బరి ముక్కల్ని తీసుకోండి. నేనైతే ఇక్కడ కొబ్బరి ముక్కలకి పైన ఉన్న పీల్ని అయితే తీసేసాను. పీల్తో సహా వేసుకోవచ్చు, లేదంటే తీసేసైనా వేసుకోవచ్చు అండి, అది మీ ఇష్టము. పచ్చి కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకున్న తరువాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, పచ్చిమిరపకాయలు, పుట్నాల పప్పుల్ని యాడ్ చేసేసుకోండి. తరువాత పొట్టు తీసేసిన వెల్లుల్లి రెబ్బల్ని 5 వరకు వేసుకొని మన టేస్ట్కి సరిపడంతగా కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకొని ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి కాస్త కోర్స్గా దీన్ని బ్లెండ్ చేసేసుకోండి. ఇలా కోర్స్గా బ్లెండ్ చేసేసుకున్న తరువాత ఇందులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి ఫైన్ పేస్ట్ లాగా దీన్ని బ్లెండ్ చేసేసుకోండి. ఇదిగో చూడండి, ఈ విధంగా మనకి మెత్తగా పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసేసుకున్న తరువాత ఇప్పుడు టేస్ట్ చూసుకొని ఉప్పు ఏదైనా తక్కువైతే సరిచేసుకోండి. ఇప్పుడు ఈ chutney ని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఈ chutney కి తాలింపు వేయడం కోసం స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఏదైనా ఒక చిన్న కడాయిని పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తరువాత 1 లేదా 2 ఎండుమిరపకాయల్ని వేసుకొని అర టీ స్పూన్ దాకా ఆవాలని యాడ్ చేసుకోండి. ఆవాలు చిటపటలాడుతూ ఉన్నప్పుడు అర టీ స్పూన్ దాకా మినప్పప్పు, పచ్చిశనగపప్పుని వేసుకొని ఒక రెమ్మ కరివేపాకుని వేసుకొని ఈ తాలింపునంతా బాగా ఫ్రై చేసేసుకోండి. ఇలా ఫ్రై చేసుకునే తాలింపుని chutney లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అంతే అండి, kobbari chutney రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. ఇప్పుడు మనం pesarattu ని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద దోశ పెనం పెట్టుకుని దోశ పెనం కాస్త హీట్ అయిన తరువాత ఈ దోశ పెనంకి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోండి. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తరువాత పిండితో మనం దోశల్ని వేసుకోవాలి. దోశ పెనం మరీ ఎక్కువగా హీట్ అయితే ఈ దోశలు రావండి. దోశ పెనం కాస్త లైట్గా హీట్ అయినప్పుడు మనం దోశల్ని వేసుకోవాలి. ఇలాగ దోశ వేసుకున్న తరువాత దీనిపైన కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోండి. దోశ పైన కూడా మనం ఆయిల్ని ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలాగ దోశ పైన ఈక్వల్గా మనం ఆయిల్ని స్ప్రెడ్ చేసామంటే దోశ బాగా కాలి తినేటప్పుడు బాగా క్రిస్పీగా ఉంటుంది. ఇదిగో చూడండి, ఇక్కడ మనకి pesarattu బాగా కాలి చూడ్డానికి కూడా చూడండి బాగా క్రిస్పీగా ఉంది. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే pesarattu మనకి ఇక్కడ రెడీ అయిపోయింది. ఈ ప్రాసెస్లో ఒకసారి pesarattu దాని కాంబినేషన్లో కొబ్బరి chutney ని ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కింద కమెంట్ చేయండి. Thanks for watching.